శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం పట్టణంలో డైమండ్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ప్రతి శుక్రవారం చేస్తున్న సేవా కార్యక్రమాల్లో భాగంగా శుక్రవారం నాడు సేవా మందిర్లోని బ్లైండ్ స్కూల్ మరియు వృద్ధుల ఆశ్రమంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా trust president Imran, vice president నయాజ్లు మాట్లాడుతూ ఈ ట్రస్ట్ ద్వారా వందల సంఖ్యలో సభ్యులు ఉన్నామని, అత్యవసర పరిస్థితుల్లో బ్లడ్ డొనేట్ చేయడానికి కూడా అందుబాటులో ఉన్నామని, అనేక సేవా కార్యక్రమాలు పట్టణంలో నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన వైసీపీ నాయకులు ఆర్కే ఖలీల్ మాట్లాడుతూ ఇంత పెద్ద సంఖ్యలో ట్రస్ట్ ద్వారా సేవ చేయటానికి స్వచ్ఛందంగా ముందుకొచ్చిన యువతకి ప్రత్యేక అభినందనలు తెలిపారు. ఇలాంటి సేవా కార్యక్రమాలతో ముందుకు పోతున్న వీరికి ఆ భగవంతుడి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ సభ్యులు అజ్జు, రియాజ్, అస్లాం, జబీర్, ఆరిఫ్ ట్రస్ట్ సభ్యులు పాల్గొన్నారు.
డైమండ్ ఫౌండేషన్
చారిటబుల్ ఫౌండేషన్.
చారిటబుల్ ఫౌ- ఫౌండేషన్ వారి యొక్క తరపున ఈ యొక్క వృద్ధాశ్రమంలో ఉన్న వారికి మధ్యాహ్న భోజనం అన్నదాన కార్యక్రమం చేసినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు భారతదేశానికి వచ్చిన స్వతంత్ర దినోత్సవ సందర్భంగా వారు చేయించిన యొక్క మంచి కార్యక్రమాన్ని దేవుడు ఆశీర్వదించి దీవించాలని, వారు చేయించిన ఈ యొక్క మేలుకు నూరంతల ప్రతిఫలాన్ని ప్రసాదించాలని మేము వేడుకుంటున్నాం, ప్రార్థిస్తున్నాం. మరి ఒకసారి ఈ యొక్క మంచి సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున మా యొక్క కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you, thank you very much.
ఈ హిందూపురం ఆజాద్ నగర్లో మన డైమండ్ ట్రస్ట్ ఇది చేసినాము. మనం ఇప్పటి నుంచి ఇంప్రూవ్ కావాలని మనస్ఫూర్తిగా మనం కోరుతున్నాం. మన పిల్లలందరూ కలిసి గట్టా ఇది అయ్యి మన ముందుకు ఇంకా సాగాలని పోతా ఉన్నాం. రక్తదానం అన్న కానీ ఈ సేవలు కానీ ఇవన్నీ మనం ముందుగా చేసుకోపోవాలని మన ఉద్దేశం ఉంది. మీరందరూ మనకి ఇది చే సహకరించాలి. అందరికీ నమస్కారం.
ముందు చూపిస్తున్నారు. వీళ్ళు చేస్తున్న కార్యక్రమాలకి మేము ఎంతో సంతోషపడుతూ మేము కూడా దీంట్లో పాల్గొని మేము సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి మా యువత గంతులేస్తూ సెలబ్రేట్ చేసే బదులు ఇలాంటి వారు ఇదే మధ్యలో వచ్చి మేము పాలు పంచుకుంటే మా తల్లిదండ్రులలాగా వాళ్ళు కూడా మా కొడుకుల్లాగా ఫీల్ అవుతారని చెప్పేసి వీళ్ళ ఆలోచనకి మా జోహారు, మా ధన్యవాదాలు. ఇలాంటివి మరిన్ని కార్యక్రమాలు చేయాలని చెప్పేసి మేము హృదయపూర్వకంగా వీళ్ళని కోరుతున్నాము. రక్త శిబిరం కానీ, బ్లడ్ విషయంలో కానీ, వీళ్ళు చికిత్స విషయంలో కానీ, ఫుడ్ విషయంలో కానీ ప్రతి ఒక్క విషయంలో వీళ్ళు కేర్ తీసుకొని మేమున్నామంటూ వస్తున్న వీళ్ళకందరికీ మా సహాయ సహకారాలు తప్పకుండా ఎల్లప్పుడూ ఉంటాయి. ఇలాగే చేస్తున్నారని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మాకు సహాయం ప్రత్యేకంగా ఈరోజు అన్నదాన కార్యక్రమాలు చేసినందుకు మీకందరికీ చాలా thanks, వందనాలు తెలుపుతున్నాము. అలాగే ఈరోజు సిస్టర్ చెప్పినట్టు భారత రిపబ్లిక్ దినం కాబట్టి ఎంతోమంది మన మహానుభావులు మన కోసం ఆ, తమ ప్రాణాన్ని కోల్పోయారు. ఆ వాళ్ళందరినీ మనం ఈరోజు తలంచుకుంటున్నాము. వాళ్ళ యొక్క ప్రయత్నం ద్వారా మనకు స్వాతంత్రం వచ్చింది. అలాగే ఈరోజు మీరు ఇక్కడ వచ్చినప్పుడు మేము మాకేం కావాలో అది మీకు తెలియజేసాము. మీరు అది మాకు ఇస్తామని కూడా హామీ ఇచ్చారు. మీ అందరి యొక్క మంచి మనసులకు మహానుభావ మా మహా మా తరఫున మీకు అందరికీ చాలా చాలా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ఇంకా మళ్ళీ మీరు రావాలని కోరుకుంటున్నాము కూడా.